మనం ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకున్నప్పటికీ చిన్న చిన్న వాస్తు నియమాలను పాటించకపోవటం వల్ల వాస్తు దోషాలు తలెత్తుతాయి. అటువంటి వారు వాస్తు దోషాల నివారణకు, తమపై కలుగుతున్న నరదృష్టిని తగ్గించుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఇళ్ల ముందు గుమ్మడికాయతో పాటు పటికను కూడా కడుతూ ఉంటారు. అయితే అసలు పటికను ఎందుకు ఇళ్ల ముందు కడుతూ ఉంటారు? పటికతో కలిగే ప్రయోజనాలేంటి? పటికకు ఉన్న శక్తి ఏంటి? వంటి అనేక విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. పటికకు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఇంట్లో అన్ని గది మూలల్లో కొద్ది కొద్దిగా పటికను పెట్టుకుంటే అది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ప్రతి గదిలోనూ ఉత్తరం దిక్కున కొద్ది కొద్దిగా పటిక ఉంచటం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఇక పటికను ఇంట్లో వాస్తు దోష నివారణకు ఉపయోగించటం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులలో సంతోషం వెల్లివిరుస్తుంది. పటికను ఇంట్లో ఉపయోగించటం వల్ల సంపద కూడా వృద్ధి చెందుతుంది. వాస్తు దోషాలను తొలగించటంలో పటిక ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. పటికను ఒక గ్లాస్ బౌల్లో వేసి ఒక మూలన పెట్టాలి. దీన్ని అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల వాస్తు దోషాలు, ప్రతికూలతలు తొలగిపోతాయి. మీ ఆదాయం దెబ్బతింటున్నా, ఆదాయం తగ్గుతున్నా, అప్పుల భారం పెరుగుతున్నా ఈ పరిస్థితి నుండి బయటపడటానికి పటికను నీటిలో కలిపి ఇంటిని తుడవండి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. వ్యాపారం లేదా ఉద్యోగంలో అభివృద్ధి లేకుండా ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నా, నష్టపోయే పరిస్థితి ఏర్పడితే నల్లగుడ్డలో పటికను పెట్టి ప్రధాన తలుపు వద్ద వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల ప్రతికూలత తొలగిపోతుంది, ప్రయోజనం పొందుతారు. కుటుంబ సభ్యుల్లో ప్రతికూలత ఉంటే, ఏదైనా విషయం గురించి భయం ఉంటే దాన్ని నివారించటానికి కిటికీలో ఒక గాజు గిన్నెలో పటిక ఉంచండి. ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఆ ఇంట్లో భయం పోతుంది. ఐశ్వర్యం కలగాలంటే పటిక నీటితో స్నానం చేయాలని చెబుతారు. అయితే ఇలా చేయటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలను కూడా లభిస్తాయి. చర్మంలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే అది నయం అవుతుంది. పిల్లలకు రాత్రిపూట భయానక కలలు వస్తే మంగళవారం లేదా ఆదివారం వారి దిండు కింద పటికను ఉంచండి అని జ్యోతిష్య నివారణలో చెప్పారు. జ్యోతిష్య పరిహారాల్లో పటికపై పచ్చిమిర్చి వేసి తమలపాకులో చుట్టి రక్షక దారంతో కట్టాలి. ఆ తర్వాత బుధవారం సాయంత్రం రావి చెట్టు కింద పాతి పెట్టండి. ఇలా చేయటం వల్ల అప్పులు తీరిపోతాయి. కనుక పటికను ఉపయోగించండి, ప్రయోజనాలను పొందండి.